ఇప్పటి వరకు సేకరించిన కోనసీమ ద్రావిడులు intiperlu, gotralu. అద్దంకి భారద్వాజ gotram, అనుపిండి భారద్వాజ gotram, అమ్ము వాధూల gotram, అయ్యగారి కౌండిన్య gotram, అయ్యాల సోమయజుల కౌండిన్య gotram, ఐసోల కౌండిన్య gotram, ఆదిభట్ల భారద్వాజ gotram, ఉపాధ్యాయుల కౌండిన్య gotram, కంచినాథం తెలుసుకోవాలి gotram, కోతూరి రధీతరస gotram, కల్లుబండి భారద్వాజ gotram, కురుకూటి తెలుసుకోవాలి gotram, కూచిభొట్ల కౌండిన్య gotram, చిట్టి కౌశిక gotram, ధవళ వాధూల gotram, నూకల ఆత్రేయ gotram, పప్పు భారద్వాజ gotram, పేరి గౌతమ gotram, పిల్లలమర్రి కౌశిక gotram, పిళ్ళ కౌశిక gotram, మంథ భారద్వాజ gotram, మరువాడ కుత్స gotram, వడ్లమాని వాధూల gotram, వాయువేగుల ఆత్రేయ gotram, శ్రీ ఆదిభట్ల భారద్వాజ gotram, సరిపెల్ల వాధూల gotram, స్వామిరెడ్డి తెలుసుకోవాలి gotram.